మీ పేరమ్మా?
సునీత.
సునీత గారు ఎక్కడి నుండి వచ్చారండి?
నేను రాయచోటి నుంచి వచ్చాను.
అంటే ఉమ్మడి Kadapa జిల్లా.
అవును.
ఏంటి మరి మీ జిల్లాలో mahanadu జరుగుతుంది కదా, అనుకున్నారా మీ జిల్లాలో mahanadu అసలు పెడతారని?
అనుకోలేదండి. మాకు mahanadu Kadapa లో రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఉమ్మడి Kadapa జిల్లాలో ఇంతమంది భారీ మెజార్టీగా ఇంతమంది రావడం, ఈ mahanadu సక్సెస్ చేయడం, ఫస్ట్ రోజే ఇలా ఉందంటే ఇంకా ఈ మూడు రోజులు ఈ మహాసభ ఇంకా ఎలా ఉంటుందో అని చెప్పేసి మాకే ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ వస్తున్న జనాలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్న అరేంజ్మెంట్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి mahanadu జరుపుకోవడం మా Kadapa జిల్లాలో మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో పెట్టడం ఏంటి అసలు mahanadu?
అంటే జగన్ రెడ్డి జిల్లాలో పెట్టడమే కదండి mahanadu అంటే. అంటే పా ఈ పార్టీలకు అతీతంగా ప్లస్ mahanadu Kadapa లో చేస్తున్నామంటే అందరికీ ఇక్కడ ఎలాంటి పార్టీ వర్గాలు లేవు అని చెప్పడానికి mahanadu ఇక్కడ చేస్తున్నామండి.
ఎలా ఉన్నాయి మరి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి మరి ప్రాంగణం చూస్తుంటే?
చాలా బాగా చేశారండి. చాలా బాగా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు కట్టినట్టు, మన టీడీపీ నాయకులను కళ్ళకు కట్టినట్టు వాళ్ళ రాజకీయాన్ని మనకి ఇక్కడ చూపిస్తున్న సన్నివేశం దృశ్యం చూస్తున్నామండి మనం ఇక్కడ. చాలా బాగా చేశారండి ఇక్కడ.
ఇంతకుముందు వెళ్ళారండి మహానాడుకి, ఇదే మొదటిసారా మీరు రావడం?
నేను ఇదే మొదటిసారి అండి, ఇదే మొదటిసారి.
ఇదే మొదటిసారి. ఎలా ఉంది ఫీలింగ్, మొదటిసారి ఫీలింగ్?
చాలా బాగుందండి ఇక్కడికి రావడము. మార్నింగ్ వచ్చాం, మార్నింగ్ నుంచి ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్ చేసుకుంటా ఈ సరౌండింగ్లోనే తిరుగుతున్నామండి మేము. చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఓవరాల్గా ఇప్పుడు చాలా పార్టీలు ఉన్నాయి, మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండడానికి గల కారణం ఏంటంటారు? అంటే మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కదా.
ఉన్నాయండి. టీడీపీ కార్యకర్తగా ఉండటం ఒక నిజమైన గుర్తింపు కోసం అండి. టీడీపీ కార్యకర్త అంటే ఒక గుర్తింపు, గుర్తింపు అంటేనే టీడీపీ కార్యకర్త అండి.
అంటే మహిళలకు ప్రాధాన్యత ఉంటుందండి టీడీపీలో?
ఉంటుందండి. మహిళలకి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. నేను కూడా టీడీపీ పార్లమెంట్ మహిళా సెక్రటరీగా ఉన్నా. రీసెంట్గా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఇచ్చారండి. నాకు టీడీపీ మహిళా కార్యకర్తగా ఉండడం చాలా సంతోషంగా ఉందండి. నేనే కాదు, తోటి మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు మన ప్రభుత్వం రావడం వల్ల.
మరి ఇప్పుడు Kadapa Kadapa అంటే వైసీపీ అడ్డా కదా, మరి ఈ మహానాడుతో టీడీపీ అడ్డాగా మార్చేస్తారా?
మారుస్తామండి ఖచ్చితంగా. టీడీపీ అడ్డానే మేము అసలు ఇక్కడ వైసీపీ అని వాళ్ళు అనుకున్నారంతే, టీడీపీగానే ఇంకటి నుంచి మేము నిరూపించుకుంటామండి.
ఎలా ఉంది వన్ ఇయర్ పరిపాలన చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఈ పరిపాలన ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపైన అత్యాచారాలు పెరిగిపోయినాయి అని చెప్తున్నాడు ఆయన.
లేదండి, మహిళల పైన ఎలాంటి ఇవి జరగలేదు. ప్రతి ఒక్కదాన్ని అబ్జర్వేషన్ చేసి మహిళలకి ఎక్కడ న్యాయం జరగాలో అక్కడ ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారండి.
అన్న మీ పేరన్నా?
సయ్యద్ అమీర్ అలీ, గురజాల నియోజకవర్గం.
ఎక్కడి నుండి వచ్చారన్నా? ఓకే, పల్నాడు జిల్లా నుండి వచ్చారు. ఎంతమంది వచ్చి ఉంటారన్న ఇక్కడికి మహానాడుకి మీరు?
మేము దాదాపు ఒక ముప్పై కార్లు నాలుగు బస్సుల్లో వచ్చాం.
ఎందుకన్నా అంత దూరం నుండి ఇక్కడ వరకు?
Mahanadu పసుపు పండగ కోసం మూడు రోజుల పాటు జరిగే mahanadu పండగ పసుపు పండగలాగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ అరాచక పాలన అంతమొందించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు నడుము కట్టి పార్టీ శ్రేణులు సమాయత్తం చేసి వైసీపీ పార్టీని అంతమొందించి ఈరోజు అధికారం వచ్చిన కొత్తగా పదకొండు నెలల్లో ఇక్కడ జరిగే పసుపు పండుగకి పార్టీ శ్రేణులందరూ తరలి వచ్చారు. ముసలివారు, యువకులు, మహిళలు కూడా తరలి రావడం మహా విశేషం.
ఎలా ఉంది సభా ప్రాంగణం చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎందుకంటే Kadapa లో జరుగుతుంది కదా.
ఇదొక నభూతో నభవిష్యత్ లాగా చల్లని వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇంత చల్లగా ఇలాంటి mahanadu జరుపుకోవడం ఎంతో ఆనందం, శుభదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఎందుకు మీకు తెలుగు బాగా ఎమోషనల్ అవుతున్నారు మాట్లాడుతుంటే, ఎందుకు తెలుగుదేశం పార్టీ అన్నా ఎందుకు మీకు అంత ఇష్టం అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒక రాక్షస పరిపాలనలో మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు ఎంతో వివక్ష గురి అయి దారుణాలు చవి చూసాం. ఎన్నో పోలీస్ కేసులు, ఎన్నో మారణాయుధాలతో దాడులు చేయడం, ఎక్కడ పడితే అక్కడ కొట్టి వాళ్ళందరినీ జైలుకు పంపించడం కూడా చూసాం. మనం చిన్న కార్యక్రమం చేసిన పోలీసులు ఆ రోజు మమ్మల్ని అడ్డుకుని ఎక్కడ ఏ సభలు కూడా పోనీకుండా చేశారు. అవన్నీ తట్టుకుని నిలబడి పోరాటం చేసి ఒక పోరాటంలో గెలిపిన గెలుపు యోధుల్లాగా ఈరోజు తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చామని గర్వంతో భుజం తట్టుకుంటూ గుండెల మీద కొట్టుకుంటూ ఈరోజు ఈ సభకు రావడం జరిగింది.
అంటే సామాన్యుడిగా చెప్పండి, మిగతా పార్టీలకి తెలుగుదేశం పార్టీకి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
మిగతా పార్టీలు అంటే చూశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. గతంలో కాంగ్రెస్ పార్టీని చూశారు, ఒక కుటుంబ పాలనకు చూశారు. కానీ జనరంజకమైన పాలన, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంతేవిధంగా రాష్ట్రాభివృద్ధి కోసం, సంక్షేమం కోసం రెండు కళ్ళులాగా చూసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఇటు సంక్షేమం, ఇటు రాష్ట్ర అభివృద్ధి రెండిటి మీద ప్రయాణం చేస్తూ మమ్మల్ని అందరినీ కంటికరెప్పలా కాపాడుకుంటారని చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇంతకుముందు మహానాడుకి వెళ్ళారా? ఇదే మొదటి మహానాడా మీరు?
నేను దాదాపు ఇప్పటికీ పదమూడు మహానాడులకు వెళ్ళాను.
పదమూడు మహానాడులు.
గంటి
ఏంటి పదమూడు mahanadu అంటే ఇంతకుముందు ఇంతకుముందు పదమూడు మహానాడులకి ఇప్పుడు ఈ మహానాడుకి తేడా ఏం గమనించారండి?
అంతకుముందు జరిగిన మహానాడులు పార్టీ సంస్థాగతంగా బలోపేతమై అదొక జరుపుకునే వేడుకలాగా జరిగేది ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా. కానీ ఈ మహానాడుకు ఒక ప్రత్యేకం ఉంది. ఒక నరపూర్రూప రాక్షసుడు పరిపాలించిన జగన్ని తరిమి కొట్టి ఆయన్ని అంతమొందించి మరలా మనం తెలుగుదేశం పార్టీని జెండాని రెపరెపలాడి నారా చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, అమరావతి భవిష్యత్తు కోసం, మన గురజాల నియోజకవర్గ అభి భవిష్యత్తు కోసం ఇక్కడ పాలు పంచుకోవడానికి అందరు రావడం జరిగింది. అదే ఇప్పుడు ప్రతి మనుషుల్లో ఒక రాష్ట్రంలో ఒక జనరంజకమైన పాలన కనిపిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి సాధిస్తాం, మేము మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇలాంటి ప్రభుత్వం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు చాటి చెప్పేలాగా ఈ mahanadu చాటి చెబుతుందని చెప్పి తెలుసు.
అంటే Kadapa లో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏం చెప్తారండి?
Kadapa లో అంటే గత కొన్ని యుగాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏలుతుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ కనీసం ఇక్కడ పోటీ చేయడానికి కూడా భయపడిన రోజుల్లో తెలుగుదేశం పార్టీ నిలబడి పది స్థానాల్లో ఏడు కూటమి స్థానాలు గెలుచుకుని ఈరోజు విజయఢంకా మోగించడానికి mahanadu పసుపు పండగతోటి వారికి మరలా చుక్కలు చూపించడానికి కార్యక్రమం ఇక్కడ పెట్టారని చెప్పి మేము అనుకుంటున్నాం.
మరి పులివెందుల్లో కూడా గెలవబోతున్నారా? వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉందా అసలు?
పులివెందుల కాదు, why not one seventy five అన్నారు వాళ్ళు. ఈసారి మేము గర్వంగా చెప్తున్నాం, why not one seventy five Telugu Desam Janasena కూటమి ప్రభుత్వం గెలుచుకుంటుందని సభ తెలియజేసుకుంటున్నాను.
అంటే ఓవరాల్గా మరి తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ ఇంకా గెలవదు, ఇంకా అధికారంలోకి రాదు అని చెప్పేసి అయితే చాలామంది మాట్లాడారు కదా. వల్లభనేని వంశీ కూడా మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ అనేది మునిగిపోయిన నావా, దీన్ని ధర్మాడి సత్యం కూడా తీయలేడని చెప్పి అయితే ఆయన మాట్లాడిన పరిస్థితి.
వాళ్ళ బతుకులే అబద్ధాల పుట్ట, వైసీపీ పార్టీ నాయకుల బతుకులే అబద్ధాల పుట్ట, అవినీతి పుట్ట. వాళ్ళు చెప్పే మాటలు ఈరోజు రాష్ట్రంలో కాదు ఎక్కడా చూసినా చిన్నపిల్లలు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు పదకొండు నెలల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసుకుని తెలుగుదేశం పార్టీ ఏ అదైతే చెప్పిందో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అని అవన్నీ చిన్నగా అమలు చేసుకుంటూ ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని కాపాడుకుంటూ రాష్ట్రాభివృద్ధిని మన అమరావతిని అభివృద్ధి చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు పయనిస్తున్నారు. ఆయనకి మనం అందరం తోయ చేయూతనిచ్చి ఆయన అడుగులు అడుగులు కలుపుకుని ఆయనకు అండగా ఉండాల్సిన అవసరం ఆంధ్రులకు ఎంతైనా అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అన్న మీ పేరన్నా?
నా పేరు కుప్పాల వెంకట సుబ్బయ్య, Kadapa జిల్లా నాది.
ఎక్కడి నుండి వచ్చారన్న? Kadapa జిల్లా.
నేను
ఏంటి మరి మీ జిల్లాలో ఈరోజు mahanadu జరుగుతుంది కదా?
నేను నేను A P Panchayati Raj chamber organising secretary state. మా జిల్లాలో జరగడం మా జిల్లాకే గర్వకారణం. రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి Kadapa జిల్లాలో జరగడం మాకందరికి, Kadapa జిల్లా ప్రజలకు, Kadapa జిల్లా నాయకులకు, Kadapa జిల్లా కార్యకర్తలకు చెప్పుకోదగ్గ గర్వకారణంగా ఉంది.
అంటే ఇప్పటికి నలభై మూడు ఏళ్ళు, అంటే నలభై రెండు ఏళ్ళు అయింది, నలభై మూడు ఏట అడుగు పెడుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా Kadapa జిల్లాలో mahanadu అనేది పెట్టడం జరగలేదు. సో అనుకున్నారా ఇప్పుడు జరుగుతుందని?
మేము మేము కలలో కూడా ఊహించలే ఈ మాదిరి జరగడం ఎంతో సంతోషంగా ఉంది. పండగ వాతావరణంలో Kadapa జిల్లా ప్ర ప్రజలంతా హర్షణీయకేతనాలు వ్యక్తం చేస్తున్నారు.
అసలు ఎందుకు కారణం ఏంటి? అసలు Kadapa లో పెట్టడం గల కారణం ఏంటి?
Kadapa లో పెట్టడం అంటే Kadapa లో పది అసెంబ్లీ సెగ్మెంట్ ఉంటే దాదాపు ఏడు సెగ్మెంట్లలో గెలిచినారు. Kadapa చరిత్రలో ఇంత ముందుకు తెలుగుదేశం ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఇది రావడము, రేపు మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదికి పది గెలుచుకోవాలనే కాన్సెప్ట్తో ఆ పులివెందుల లేదు, పులివెందుల కూడా ఉంది, పులివెందుల కూడా మనకే పది
పదికి పది అంటే అసలు పులివెందుల ఉందా? పులివెందుల మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి కంచుకోట కదా, పులివెందుల అసలు గెలవడం జరుగుతుందా?
జరుగుతుంది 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 జరుగుతుంది.
ఏంటి అంత నమ్మకం ఏంటి?
రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారు. Kadapa జిల్లాను కూడా అభివృద్ధి అంటారు, అభివృద్ధి ఎక్కడా జరగలేదు. అభివృద్ధి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు Kadapa జిల్లాను కూడా.
అంటే మరి పులివెందుల అయినవచ్చు, Kadapa అవ్వచ్చు, ఇది జగన్ కంచుకోట, వైఎస్ఆర్ ఫ్యామిలీ అడ్డా అని చెప్తుంటారు కదా.
కంచుకోట బద్దలు కొట్టింది టీడీపీ.
కార్యకర్తల్లో ఉత్సాహం విపరీతంగా పెరిగింది, బాగుంది, మంచి ఇదిగా ఉంది.
ఉమ్. ఉమ్.
పదికి పది హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
బాగా వస్తారా కార్యకర్తలు? ఈ mahanadu మీటింగ్ సక్సెస్ అవుద్ది అంటారా?
mahanadu కూడా గ్రాండ్గా సక్సెస్ అవుతుంది. ఇప్పుడే దాదాపు ఇరవై ఐదు వేల మంది పైసలకు వచ్చిన్నారు.
ఉమ్.
రేపు మా రేపు మీటింగ్ ఉంది కదా ఇరవై తొమ్మిది, దాదాపు ఒక ఇరవై లక్షల మంది వచ్చేదానికి ప్లాన్ చేసి ఉన్నాము.
ఉమ్. ఉమ్.
తప్పకుండా వస్తారు.
ఉమ్. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డికి Kadapa లో ఎదురుగాలు రావడానికి గల కారణం ఏంటి?
భూ కబ్జాలు, ఇసుక మాఫియా, లే ఇవి ఈ మా కుంభకోణాలు ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వివేకానంద రెడ్డి హత్య,
ఒకవేళ పులివెందుల బై ఎలక్షన్ వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడా?
ఓడిపోతాడు, హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతాడు.
మరి ఆయన మళ్ళా ఎన్నికల్లో మేమే అధికారంలోకి వస్తామని కరాఖండిగా చెప్తున్నాడు కదా రెండు వేల ఇరవై తొమ్మిదిలో.
అవన్నీ కలలు, కలలు కనాల్సిందే.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై నాలుగు
ఉమ్.
టీడీపీ వస్తుంది. కూటమి ప్రభుత్వం ఖాళీ అయిపోయింది.
అంటే వైసీపీ ఖాళీ అయిపోయింది అంటారు.